మిమ్మల్ని చూసుకోండి బాబు, మిమ్మల్ని చూసుకున్న తర్వాత ఎవరైనా అండి, మిమ్మల్ని చూసుకోకపోతే.
సంపన్నారే నమః భువనేశ్వర్యై నమః గోదేవ్యై నమః. యథాశక్తి కుంకుమే పూజ పుష్పాణి పూజాం సమర్పయామి. అగరత్తుల పక్క దూరంగా చూపించండి. ధూపమా ఆ నివేదన కొంచెం ముందరకు వెళ్ళి చేయాలి, నాకు ముందర తీసేయాలి. స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం జ్ఞానాయ స్వాహ ఓం ఉదానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ. తినేమ హస్తాని వినయం సమర్పయామి. తాంబూలాన్ని సర్వోపచారాన్ని సమర్పయామి. స్వాహ.
సమేత భీమేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం యథాశక్తి సద్యోజాత విధానేన పంచామృత అభిషేకార్థం తదర్థం భవంతః కుర్వంతు. ఇదోష్మి కరిష్యామి.
దేవుడి పెట్టాక.
మళ్ళీ హారతిస్తారు. అభిషేకం.
విష్ణురగ్నిః మమాంతరిక్షం పురగోపం అస్తు మహ్యం వాతః పవత
అంతరిక్షమరో కోపమస్తు మహ్యం కామే
ఆశీరస్తు
ఆశీర్యాసి దేవహోదే.
అస్తు మయి దేవహోతిర.
ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున ఈ సంవత్సరం మరి ఆర్కియాలజీ వారు శివలింగం పాడైన సందర్భంగా సంప్రోక్షణ చేయడానికి ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున మూసేశారు. మళ్ళీ ఈ రోజున అంటే సుమారు మూడు నెలల ఏడు రోజుల తర్వాత ఈరోజు గుడి ఓపెన్ చేయడం జరిగింది. మరి సంతోషం. వాళ్ళు ఇచ్చిన లెటర్ ప్రకారం ఓన్లీ నీళ్లతో మాత్రమే స్వామివారిని అభిషేకించడం చేయమని చెప్పి వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా మాణిక్య అమ్మగారి పూజలు యథావిధిగా జరుగుతాయి. ఏదైతే పైనుంచి వచ్చిందో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి అదే లెటర్ రూపేణా మాకు పంపడం జరిగింది. ఇక నుంచి మార్నింగ్ దేవస్థానం తరపున జరిగే అభిషేకం జరిగిన తర్వాత కేవలం నీళ్లతో మాత్రమే అభిషేకం చేయమని చెప్పారు కాబట్టి అలాగే కొనసాగుతుంది. మరి చాలా అదృష్టం, ఎన్నో ఎన్నో జన్మల అదృష్టం మరి భావిస్తూ ఉన్నాను. ఈరోజు నా చేతుల మీదుగా మళ్ళీ పునఃప్రారంభం అవటం ఈ గుడి అది అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. కాబట్టి భక్తులందరూ కూడా దయచేసి అర్థం చేసుకోగలరు. ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఓన్లీ నీళ్లతోనే అభిషేకం చేయమని చెప్పారు కాబట్టి దానికి అందరూ సహకరిస్తారని భావిస్తాను.